ఓం సాయిరామ్. Saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. పండగలకి, పప్పాలకి, తీర్థయాత్రలకు ఏ పరిస్థితుల్లోనూ అప్పు చేయొద్దు బిడ్డ. నా ఫోటో ఎక్కడ ఉంటుందో నేను అక్కడ ఉంటాను. నాకు నా ఫోటోకు భేదం లేదు. ఈ మసీదును ఆశ్రయించిన వారి చెడికాలము అంతరిస్తుంది. ఈ ద్వారకామాయిలో అడుగడిగిన వారు జీవిత నరక నౌక సురక్షితంగా బయటకు చేరుతుంది. అంటే ఏ బాధల్లో ఉన్నా, ఏ కష్టాలలో ఉన్నా నా ద్వారకామాయిని సందర్శించితే మీరు ఆ బాధల నుండి బయటపడతారు బిడ్డ. దీన్ని గుర్తుంచుకోండి. ఇక అన్ని చింతలు మర్చిపోండి. నన్ను నమ్మి నా ద్వారకామాయిని సందర్శించండి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.